Pushpa 2 cinema release event చిత్ర పరిశ్రమలో మాత్రము ఒక ఐకాన్ స్టార్ అయినంత అంత పెద్ద స్టార్ కూడా జైలుకి వెళ్ళి రావడం అనేది, ఈ ఇష్యూ జరగడం కానీ, ఆయన మీద కేసు కానీ, ఇదంతా కూడా అంటే అల్లు అర్జున్కి ఇంతటితో మరి కేసు క్లోజ్ అయ్యేది ఉందా? ఆ మహిళ చనిపోవడం బట్టి తనకి అల్లు అర్జున్కి ఇప్పుడు అల్లు అర్జున్ కారణంగానే అమ్మాయి చనిపోయింది అనేది కూడా ఉంది మహిళ. కానీ అందులో ఎలాంటి శిక్ష వర్తించబోతుంది? ఆల్రెడీ మధ్యంతర బెయిల్ తోటి వచ్చేసాడు, రెగ్యులర్ బెయిల్ కూడా వచ్చినట్టే ఇంకా. కానీ ఒకవేళ ఇంకా అది కొనసాగించే అవకాశాలు ఉన్నాయంటారా?
రెగ్యులర్ బెయిల్ మీద నిన్న కోర్టులో పోలీసు వాళ్ళు కౌంటర్ వేశారు.
అవును, వేశారు.
ఆర్గ్యుమెంట్స్ ఇన్న తర్వాత 3వ తారీఖుకి వాయిదా వేశారు.
అవును, వేశారు.
ఆయన జైల్లో ఉండాల్సిన వ్యక్తి ఇంటర్మ్ బెయిల్ వల్ల బయటకు వచ్చాడు కాబట్టి ఆయనకి 14 రోజులు రిమాండ్ ఉండింది ఇదివరకు.
అవును.
సో ఆయన నేను వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు, ఫిజికల్గా అపీరెన్స్ కాకుండా ఆన్లైన్లో వచ్చి అపీర్ అవుతారంటే పర్మిషన్ ఇస్తే ఆన్లైన్లో అపీర్ అవటం, ఆ కేసుని ఎప్పుడుకో వాయిదా వేశారు, 11వ తారీఖు ఎప్పుడుకో వేశారు.
11వ తారీఖు వేశారు.
ఈ బెయిల్ ఆర్డర్ 3వ తారీఖు వేశారు. ప్రస్తుతం ఆయన ఇంటర్మీడియట్ బెయిల్ మీద ఉన్నారు. ఆల్రెడీ ఆర్గ్యుమెంట్స్ అయిపోయి ఆర్డర్స్ ఉంది కాబట్టి ఆ కేసు విషయంలో మనం తక్కువ మాట్లాడితేనే మంచిది, విత్ ఇన్ లిమిట్స్లో. కానీ అక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే రెండు, ఒకటి ఇట్లాంటి తప్పుడు వాతావరణంలో తప్పుడు కథ మీద ఒక స్మగ్లర్నే హీరోగా చూపించి ఆ స్మగ్లర్ హీరోగా పని వాడు వచ్చిన డబ్బునేమన్నా ప్రజలకి ఖర్చు పెడుతున్నాడంటే లేదు. వాడికి ఎవరైతే సపోర్ట్ చేశారో వాడికి ఏవైతే వాడు చేసే ఇల్లీగల్ పనులకి పోలీసు వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, సిస్టాన్ని రూయిన్ చేసి దొంగతనంగా వాతావరణాన్ని దెబ్బకొట్టి డబ్బు సంపాదించి ఏదో ఒక సెంటిమెంటల్ దానికోసం ఆయనకి తక్కువ జాతిగా చూశారు, ఇంటి పేరు ఇవ్వలేదు కాబట్టి దానికోసం ఫైట్ చేసినట్టుగా ఏదో ఒక రకమైనటువంటి చిత్రీకరణ చేసి మొత్తం మీద వాళ్ళు పెట్టిన పెట్టుబడి డబ్బు అయితే వచ్చేసి. కానీ ఒకటి గతంలో మనం సినిమాలు చూసినప్పుడు ఆ సినిమాల్లో నైతికత, జవాబుదారీతనము, పారదర్శకత, ఒక హీరో సినిమా అన్నీ కూడా సమాజానికి ఏదో ఒక మెసేజ్. హీరో అనేవాడు విలన్ లాగా ఉండడు, మంచి పనుల మీద ఆధారపడి మంచి చేస్తూ విజయాన్ని సాధిస్తాడు అనే విధంగా చిత్రాలు ఉన్నాయి, కళాత్మకంగా కూడా ఉన్నాయి. ఇదే సినిమా వేరే కేరళలోనో మద్రాసులోనో అయితే తక్కువ డబ్బుతోటి ఇంతకంటే బాగా తీస్తున్నారు. ఈవెన్ ఇప్పుడు కర్ణాటకలో కూడా ఆ మధ్యలో వచ్చిన సినిమాలు చూస్తే తక్కువ డబ్బుతోటి మంచి సినిమాలు తీస్తున్నారు. ఇక్కడ సినిమాలు మీరు వ్యాపారం కాబట్టి చేసుకోవచ్చు, కానీ ఒక మురళీమోహన్ లాంటి సీనియర్ మినిస్టర్గా లేకపోతే రాజ్యసభ మెంబర్గా చేశారు, వ్యాపారి. ఆయన ఏమంటారంటే నీళ్ళు అమ్ముకునేవాడు వాడి ఇష్టం వచ్చిన రేటు పెట్టుకున్నాడు, మీ సినిమాలు అమ్ముకున్నా కూడా మా ఇష్టం వచ్చిన రేటు మేము పెట్టుకుంటామంటే అది ఎలా కుదురుతుంది? ప్రభుత్వం నుంచి మీరు అనేక సబ్సిడీలు తీసుకుంటున్నారు, ప్రజల యొక్క డబ్బు ద్వారా ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వ అధికారులు ఎంతోమంది మీకు ఎన్నో విధాలుగా పర్మిషన్లు, సహకారాలు ఇస్తేనే మీ సినిమా తయారవుతుంది. మీరు నీళ్ళ వ్యాపారం చేసుకునేవాడు, భోజన వ్యాపారం చేసుకునేవాడు చేసినట్టుగా మాది వ్యాపారమే అంటే కుదరదు. గతంలో ఏఎన్ఆర్, ఎన్టీఆర్, వాడి పేరేంది ఎంజీఆర్ కానీ, జయలలిత కానీ, ఇంకా చాలామంది నాయకులు కళ ద్వారా కూడా మరి సినిమా రంగం ద్వారా మంత్రి పదవులు, ముఖ్యమంత్రి పదవులు చేపట్టిన వాళ్ళందరూ బెనిఫిట్ షో అనే పేరుతోటి, ప్రీమియర్ షో అనే పేరుతోటి ఏదైనా చేస్తే విపత్తులకి లేదా కార్మికులకి ఆ డబ్బును వాడేదానికోసం చేస్తున్నారు. మరి ఈ సినిమాలో బెనిఫిట్ ఎవరికి? మీరు పెట్టిన పెట్టేడు తొందరగా వచ్చేదానికి మామూలు సామాన్య మానవుడి దగ్గర 800 రూపాయలు, 400 రూపాయలు టికెట్ పెట్టేసేసి, హయ్యెస్ట్ టికెట్ వాడు 30,000 రూపాయలు జీతం వచ్చేవాడు ముగ్గురికి ఎంత డబ్బు కట్టి వెళ్ళాడు? అంత డబ్బు కట్టి ఆడికి పోయింది సినిమా చూసి రావడానికా, ప్రాణాలు తీసుకోవడానికా?
ఓకే.
మరి ప్రాణం పోయినప్పుడు నాదేం తప్పు లేదు, నాదేం తప్పు లేదు, మర్డర్ చేసావని ఎవరు అనటం లేదు. అందుకే వాళ్ళ మీద పెట్టిన సెక్షన్ అంటే culpable homicide not amounting to murder. ఏమ్మా, చంపాలనే ఉద్దేశంతో చేస్తే మర్డరే.
అదే.
ఇది చంపాలనే ఉద్దేశం కాదు, మీ యొక్క అజాగ్రత్త వల్ల మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా ఆ షోకి 80 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. గతంలో ఎప్పుడు ఇది జరగలేదంటే గతంలో జరిగేదే మాకు అవసరం లేదు, ఇప్పుడు జరిగిందా లేదని ఇంపార్టెంట్. ఇప్పుడు జరగకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది, పోలీస్ మీద ఉంది. మీరు పర్మిషన్ పెట్టామంటారు, వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదంటారు. ఇవ్వకపోయినా మీరు ఎందుకు వచ్చారో మీరు చెప్పాలి.
యాక్చువల్గా మరి ఇలాంటి స్మగ్లింగ్ స్టోరీకి సంబంధించిన సినిమా కాబట్టి మరి ఇలాంటి సినిమాలకు కూడా బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇచ్చేది ప్రభుత్వమే కదా సార్. మరి ప్రభుత్వానికి ఏం సంబంధం లేదంటారా?
అంటే ప్రభుత్వం తప్పు కాబట్టే కదా ఇప్పుడు ప్రభుత్వం మేము ఇంకా ఇవ్వము ఫ్యూచర్లో ఎవరికైనా అంటున్నారు. అందుకనే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, క్లారిటీతో చెప్పాడు ఆయన, బాబు ఆ మైత్రి మూవీ మేకర్స్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ప్రాపర్ వేలో రెస్పాండ్ అయ్యి వాళ్ళకి క్షమాపణ చెప్పి దాన్ని తృప్తిపరచాలి ముందు. అప్పుడు చట్టం ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా మానవతా విలువల్ని అర్థం చేసుకొని కొంత ప్రొటెక్షన్ అనేది బాగా జరిగి ఉండేది.
గమనిస్తుంది కాబట్టి జరుగుంది.
వాళ్ళు కూడా గవర్నమెంటే డబ్బు పెట్టి ఇప్పుడు దాకా ఇంత చేసింది కదా, మీరు మొన్న స్పీడ్లోకి వచ్చి 2 కోట్ల రూపాయలు ఇచ్చింది, మీరు మొన్న స్పీడ్లోకి వచ్చి, గతంలో మీరు ఇస్తానన్నది ఎంత 25 లక్షలే, ఇప్పుడు 2 కోట్లు ఎందుకు ఇచ్చారు? అసలు మీరు కమాండ్ కంట్రోల్లో జరిగిన చర్చ ఏంటి? అక్కడ ఎందుకు వెళ్ళారు? ఈ ఇష్యూ కోసం వెళ్ళారా, లేకపోతే రాబోయే అవసరాలు అంటే బెనిఫిట్లు పోతాయేమో వాటి కోసం వెళ్ళారా? అసలు దేనికి వెళ్ళారు? కమాండ్ కంట్రోల్ రూమ్లో జరిగింది ఏంటి?
అసెంబ్లీలో చెప్పిన దానికి కట్టుబడి ఉన్నామని ముఖ్యమంత్రి చెప్పినప్పుడు
ఈ ఇష్యూ మీద కూడా దిల్ రాజు గారిని ఒక క్వశ్చన్ అడిగితే ఒకటే మాట చెప్పారు సార్. దీని మీద కూడా ప్రజలకైతే చాలా అనుమానాలు ఉన్నాయి. ఎలా అంటే ఆ రోజు అడిగిన క్వశ్చన్కి దిల్ రాజు గారు ఏం చెప్పారంటే, అసలు allu arjun case అనేది, రేవతి గారు ఒక మహిళ చనిపోవడం అనేది, ఆ వీటికి విషయాలు మాట్లాడడానికే మేము రాలేదు, అది అసలు మ్యాటరే కాదు, అది చాలా చిన్న విషయము. కేవలము తెలంగాణ ఇండస్ట్రీలో, తెలంగాణలో ఉన్న తెలుగు ఇండస్ట్రీని ప్రపంచవ్యాప్తంగా నెంబర్ 1 పొజిషన్లో ఎలా పికప్ చేయాలనే అంశాలపైనే చర్చించుకున్నాము, డెవలప్మెంట్దే కానీ ఇది కేసులకు సంబంధించింది లేదన్నారు.
దానికి కారణం ఏంటంటే అలా చేయకపోతే ఇప్పుడు దాకా గంభీరంగా ఉన్న ఈ ప్రభుత్వం, చట్టం తన పని చేసుకుపోద్దని చెప్పిన ప్రభుత్వం మీటింగ్లు పెట్టి లొంగ తీసుకొని మళ్ళా మామూలు పర్మిషన్లు అవన్నీ ఇచ్చిందనే పేరు వస్తుందని దీన్ని ఆ విషయాల గురించి చర్చ చేయకుండా అవాయిడ్ చేసి పక్కకి వెళ్ళిపోయి తెలంగాణలో ఉన్న తెలుగు ఇండస్ట్రీని కాపాడటాని కోసం ప్రపంచవ్యాప్తంగా దీనికి అభివృద్ధి చెందే కోసంగా మాట్లాడుతున్నట్టుగా మాట్లాడినట్టు బయటకు వచ్చినట్టు ఉంది.
అదే మాట్లాడారు.
కానీ రిజల్ట్ ఏంటనేది ఇంతవరకు ఒక విధానం అనేది రాలేదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే హేమా రిపోర్ట్ వచ్చేసింది కేరళలో, దాని మీద చర్యలు తీసుకుని చాలామంది మీద కేసులు పెట్టారు, అరెస్ట్ చేశారు.
అవును.
కానీ ఈ గవర్నమెంట్కి ఇచ్చిన రిపోర్టు ఇక్కడ కూడా ఒక గవర్నమెంట్లో 2022లో ఒక రిపోర్ట్ ఇచ్చున్నారు, ఎవరెవరు ఏ నేరాలు చేశారు లేడీస్కి సంబంధించి ముఖ్యంగా ఏం ఆ రిపోర్ట్ ఇంతవరకు బయట పెట్టలేదు, ఆ రిపోర్ట్ గురించి చర్చ లేదు.
అవును. లేదు.
మరి ఎప్పుడు చర్చ చేస్తారు, ఎప్పుడు బయటకు వస్తుంది? దానికి సంబంధించి హైకోర్టులో కూడా ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ వేసి ఉన్నారు. మరి ఈ పరిస్థితుల్లో మొన్న మీరు అక్కడికి వెళ్ళినప్పుడు సినిమా రంగంలో జరిగేటువంటి నేరాలు, అక్రమాలు, అన్యాయాలు, తప్పులు వీటి మీద మళ్ళా జరగకుండా ఎందుకు చర్యలు చేపట్టలేదు, డిస్కషన్ జరగలేదు?
అదే.
అదేవిధంగా కొత్తగా వచ్చే కళాకారులకి మోసపోకుండా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు పెట్టేదాని గురించి కూడా చర్చ జరగలేదు.
లేదు.
ఎందుకంటే ఇప్పుడు ఇంత 10 ఏళ్ళు అయింది, బంగారు తెలంగాణ అన్నారు, ఒక్కరు పాత ఎప్పుడో కట్టిన రవీంద్ర భారతి ఎందుకు ఇంకొక 5 రవీంద్ర భారతులు కట్టండి, అంతకంటే మంచి ఆడిటోరియాలు కట్టండి, అయితే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు ఏర్పాటు చేయండి. దాంతోపాటు ఇప్పుడు స్పోర్ట్స్కి ఎలా మీరు ఇది పెట్టారో, సినిమా ఇండస్ట్రీ ద్వారా ఇంత డబ్బు వస్తుంది, మాది ప్రపంచ ప్రఖ్యాతిగా ఎంత, మన ఏదో అవార్డు కూడా వచ్చింది కదా త్రిపురాలు సినిమాలో ఒక పాటకి, అంత స్టేజ్లోకి అది ఇన్ఫ్లుయెన్స్ ద్వారా వచ్చిందా నిజంగా what ever it is, అందరూ హ్యాపీ వచ్చింది మన తెలుగు వాళ్ళకని.
అవును. నేషనల్ అవార్డు వచ్చింది. అదే.
సో అంత స్థాయిలో ఉన్నప్పుడు ఖర్చు పెట్టాల్సిన డబ్బు ఎటు ఖర్చు అవుతుంది కాబట్టి ఒక బిగ్ వేలో మంచి మంచి ఆడిటోరియాలు, మంచి మంచి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు, తప్పు జరగకుండా ఎవరు ఇబ్బంది పడకుండా ఉండేటట్టుగా ఎందుకు మీరు చర్యలు చేపట్టడం లేదు, పాలసీ డెసిషన్స్ చేయటం లేదు?
చర్యలు చేపట్టారు.
అదేవిధంగా కొంతమందే వస్తున్నారు అటువంటి మీటింగ్లకి, అందరు రావడం లేదు.
అవును.
అదేవిధంగా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎవరు ముఖ్యమంత్రి అయినా కూడా దానికి తగ్గట్టుగా వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ కులం సంబంధించిన వాళ్ళు అయితే ఒక విధమైన రెస్పాన్స్ ఉంటుంది సినిమా రంగం నుంచి ముఖ్యమంత్రి. అలా కాకపోతే ఒక విధమైన రెస్పాన్స్ ఉంటుంది.
ఓకే.
మరి ఇది కరెక్టా? ఇప్పుడు మీరు నేషనల్ లేకపోతే ఇంటర్నేషనల్ లెవెల్లో సినిమాని తీసుకుపోవాలనుకున్న వాళ్ళు నిష్పక్షపాతంగా పారదర్శకంగా మీరు పనిచేయాలి. అది జరుగుతుందంటే జరగడం లేదు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే నైతికతతోటి సినిమాలు రాయాలి. మంచి స్టోరీలు, సమాజానికి బెనిఫిట్ పడే స్టోరీల ద్వారా సినిమాలు తీసి ఒక సందేశాత్మకంగా సినిమా తీస్తే మీలో ఉన్న కళాత్మకత బయటకు వస్తుంది.
బయటకు
తప్పకుండా అవార్డు. షాంపియన్ గారు రాసినటువంటి లేకపోతే తీసిన సినిమాలు అవన్నీ మనం చూస్తుంటే మనకి ఏం అర్థమవుతుంది? ఎంత చిన్న సినిమా అయినా కూడా, అదే బలగం సినిమానో లేకపోతే ఇంకో సినిమానో చూస్తే అది సినిమా పెద్దదా చిన్నదా అని కాకుండా దాంట్లో కథే గనక సమాజానికి, ఉనికికి, సంస్కృతికి, భారతీయతకి పట్టుబట్టేటట్టుగా, అభివృద్ధి చెందేటట్టుగా ఉంటే ఖచ్చితంగా సినిమా సక్సెస్ అవుతుంది. మరి ఆ పరిస్థితి ఇప్పుడు ఈ సినిమాకు ఉందా అంటే నోరెళ్ళ పెడుతున్నారు. ఆయన ఒక ఆయన Pushpa 3, Pushpa 4, Pushpa 5 అన్న ఆయన.
ఇప్పుడు Pushpa 3 ఉంది.
Pushpa 3 కాదు, ఇప్పుడు అక్కడ చెప్పింది అంటే నేను సినిమా రంగం నుంచే బయటికి వెళ్ళిపోతాను, నాకు ఒక అవకాశం, నాకు ఒకే ఏదైనా వదిలేయాల్సి వస్తే ఏదంటే అది వదిలేస్తాను అని అంటున్నాడు.
ఓకే.
మరి ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అంటే ఎక్కడో లోపం ఉంది.
<chuckles> ఉంది.
ఆ లోపము రెండు రకాలుగా ఉంది. ఒకటి, సమాజ దృక్పథంలో సమాజంలో ఇలా ఉన్నారు కాబట్టి మేము అలాంటి సినిమాలు తీస్తున్నాము.
ఓకే.
మరి అలా ఉన్నారు కాబట్టి వాళ్ళని మార్చేందుకు మీరు ఎందుకు సమాజ సినిమాలు తీయటం లేదు?
అదే. ఆ!
సమాజంలో తప్పు చేసేవాళ్ళు ఇప్పుడు నార్కోటిక్ డ్రగ్స్ ఉన్నాయి.
ఇప్పుడు 2 విధాలుగా కూడా ప్రజలు అంటున్నారు సార్. సినిమాలు చూసే ఇలా తయారవుతున్నామని కొంతమంది అంటున్నారు. కొంతమంది అంటే సినిమా ఇండస్ట్రీ ఏమంటుందంటే సమాజంలో జరిగేది మేము చూపిస్తున్నామని వాళ్ళు అంటున్నారు.
మీరు సమాజంలో జరిగేది చూపించడం అంటే ఇక్కడ ఒకటి ఉంది, నార్కోటిక్ డ్రగ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ పట్టుకుంటే ఆ డ్రగ్స్ వల్ల చాలా అక్రమాలు, చట్ట వ్యతిరేక పనులు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ అమ్మటం లేదు.
హ్మ్. హ్మ్.
కొన్ని దేశాల్లో అమ్ముతున్నారు, లైసెన్స్ ఇచ్చి అమ్ముతున్నారు, కొంచెం పర్మిటెడ్.
అవును. హ్మ్.
మనం ఇప్పుడు గతంలో ప్రొహిబిషన్ ఉన్నప్పుడు పర్మిటెడ్ అమ్మేవాళ్ళు.
అవును.
అట్లా కొన్ని దేశాల్లో పర్మిటెడ్ అమ్ముతున్నారు. కొన్ని రోజులకి డ్రగ్స్ అనేవి ఫ్రీగా అందరికీ దొరికేటట్టు. ఇప్పుడు కొన్ని దేశాల్లో గన్ను, డ్రగ్స్ కామన్ అయిపోయింది.
హ్మ్.
మరి అక్కడ ఉంది కాబట్టి ఇక్కడ కూడా అదే పెడతావా? డ్రగ్స్ అందరికి ఇస్తావా? ప్రతి ఇంట్లో డ్రగ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు తయారు చేస్తావా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
సమాజంలో చెడు జరుగుతుంది, తప్పు జరుగుతుంది అని నీకు అనిపించినప్పుడు సందేశాత్మక సినిమాలు మీరు వ్యాపారాత్మకంగా కూడా తయారు చేసి పెట్టాలి.
హ్మ్.
అలా కాకుండా మీ ఇష్టం వచ్చిన, ఒక ఆయన అంటాడు, నా ఇష్టం వచ్చిన సినిమా నేను తీసుకుంటాను, నా ఇష్టం వచ్చిన రోజు రిలీజ్ చేస్తాను, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, నీకు ఇష్టమైతే రా, కష్టమైతే పో, చూడమాకు అని అంటాడు.
హ్మ్.
మేము చూడకపోతే మీకు నష్టం వస్తుంది బాసు, ఒకటి, నాకు నష్టం వచ్చినా పర్లేదు, నీ ఇష్టం నీది, నా ఇష్టం నాది అని అంటున్నారేమో మీరు.
హ్మ్.
అది కాదు. ఇక్కడ సినిమా అనేది ఇప్పుడు కామన్ మ్యాన్తో కనెక్ట్ అయింది. కామన్ మ్యాన్కి చీపెస్ట్ ఎంజాయ్మెంట్ ఒకటి సినిమా, రెండు సెక్స్. సెక్స్ అనేది ఫ్యామిలీ లైఫ్లో ఎవరు నిజమైన ధనవంతుడని అడిగితే ఒకరు ఏం చెప్పారంటే, వాడి ఆరోగ్యం బాగుండి వాడిని ప్రేమించే భార్య, ఇంట్లో కుటుంబ సభ్యులందరూ మంచిగా ఉండి వాళ్ళందరికీ అన్నం పెట్టగలిగిన శక్తి కలిగిన ఉద్యోగం ఒకటి, దాంతోపాటు నలుగురు మంచి స్నేహితులు, అవసరం వస్తే ప్రాణమైనా ఇచ్చేటట్టు, ప్రాణం కాకపోయినా సహాయం చేసి మంచి చెప్పే నలుగురు ఉంటే వాళ్ళు చాలామంది కోటీశ్వరుల కంటే ధనవంతులు కలిగిన వాళ్ళు అంట.
అవును. అది. అది. ధనవంతుడు. అవును.
నేనేం చెప్తున్నా అంటే సమాజంలో మంచి సినిమాలు, మంచి పాటలు, మంచి వ్యవహారం, మంచి చెడ్డ ఏంది అని అంటే నేను నువ్వు చెప్పాల్సిన పని లేదు, వాళ్ళకి తెలుసు, సినిమా తీసిన వాళ్ళకి తెలుసు. ఈ సినిమాలో వాళ్ళు ఈ సినిమా ద్వారా విలన్ని హీరో చేశారా, లేకపోతే ఒక విలను హీరోగా మారిపోయి మంచివాడయ్యాడా అని అంటే వాళ్ళు చెప్పేస్తారు, కాదండి ఇంకా పెద్ద చెడ్డవాళ్ళల్లో కల్లా పెద్ద చెడ్డవాడయ్యి వ్యవస్థలోకి ఎంటర్ అయ్యి సినిమా రంగంలో సినిమా ద్వారా ఒక మెసేజ్ ముఖ్యమంత్రిని కూడా మార్చే స్థాయికి సిస్టాన్ని తీసుకొచ్చాడు అని చెప్పి ఆ సినిమాని మీరు ఎలా మెచ్చుకుంటారు, గొప్పగా చెప్పుకుంటారు, మంచిగా చెప్పుకుంటారు?
మారారు.
చెప్పుకోలేరు కదా. కాబట్టి జరిగింది తప్పు, సినిమా తీయటంలోనే అనేక రకాలైనటువంటి తప్పులు జరిగినాయి. మీరెవరు మాట్లాడడానికి మా ఇష్టం మేము సినిమా తీసుకుంటారంటే, మీ ఇష్టం మీరు సినిమా తీసుకుంటే మా వ్యక్తిగతమైనటువంటి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ మాకుంది కాబట్టి మేము చెప్తున్నాం. ఈరోజు ఆ చనిపోవటం, ఆ బిడ్డ సరి లేకపోవటం, వాళ్ళకి న్యాయం జరగలేదు కాబట్టి జనం వచ్చి మాట్లాడుతున్నారు. మీరు నేరుగా వాళ్ళని చంపారని మేము అంటం లేదు, నేరుగా చెప్పలేదు.
అదే సార్. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు కూడా చాలామంది ఏమడుగుతున్నారంటే సార్, ఇప్పుడు ఒక ఈ ఇన్సిడెంట్ ఒక సినిమా అంటే ఆయన ప్రమేయం లేకుండానే ఒక మహిళ చనిపోయింది. ప్రమేయం లేకుండా చనిపోయిన మహిళకే ఈరోజు 2 కోట్లు పారితోషికం చెల్లించినప్పుడు మరి హైడ్రా కూల్చివేతలలో ఎంతో మంది ఇండ్లు కూలిపోయి ఆత్మహత్యలు చేసుకున్నారు.
హైడ్రా కూల్చివేతలే కాదమ్మా, ఎస్సీ ఎస్టీ హాస్టల్స్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి వాళ్ళ తమ్ముడు విషయంలో ఉత్తరం రాసి చనిపోయాడు.
హాస్టల్స్‌లో గాని, హాస్టల్స్‌లో ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోతున్నారు. ఆ! చనిపోతున్నారు. చనిపోతున్నారు. అదే కాకుండా కాలేజీలలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అదేవిధంగా రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, కాలేజీలో ఆత్మహత్యలు జరుగుతున్నాయి.
రైతులు ఇవన్నీ కూడా మరి ఎవరి ప్రమేయం ఉన్నట్టు?
వాళ్ళు కూడా కాదు, ఒక కానిస్టేబుల్, ఇద్దరు కానిస్టేబుల్స్, ఒక ఎస్ఐ ఆవేశానికి లోనయ్యో ఆత్మహత్యలు చేసుకున్నారా, లేకపోతే ఒకరినొకరు చంపుకున్నారని
దీనికి ఎవరు? హ్మ్. హ్మ్. అదే. అంటే మరి ఈళ్ళ చావులకు ఎవరు కారణము?
ఎవరి కారణం? ఖచ్చితంగా వ్యవస్థలో అనేకమైనటువంటి తప్పులు జరుగుతున్నాయి.
ఇప్పుడు అందరికీ క్వెషన్ అదే సార్. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలకు ఎవరు న్యాయం చేయాలి? వాళ్ళ చావులకి ఎవరు కారణం మరి? అదెందుకు బయటికి తీయట్లేరు అనే విధంగా కూడా మరి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దీనికి ఏం చెప్తారు?
తప్పకుండా దీని మీద సమగ్రమైన దర్యాప్తు జరగాలి.
హ్మ్.
దాంతోపాటు వ్యవస్థలో ఉన్న లోపాలను సరిదిద్దేందుకోసం అవసరం వచ్చినప్పుడు ఆ భగవంతుడే అన్నీ సక్రమంగా చేస్తాడని అంటారు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు కూడా మనుషుల రూపంలో ఎవరో ఒకరిని ఎన్నుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఎన్నో కారణాల వల్ల ఎవరెవరో ఏదో ఏదో అయిపోతూ ఉంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని ఎవరు అనుకోలేదు, కేసీఆర్ ఓడిపోతాడని ఎవరు అనుకోవడం లేదు, జగన్ ఓడిపోతాడని ఎవరు అనుకోవడం లేదు. అందరూ అనుకునేది అంటే వాళ్ళిద్దరూ స్వతహాగా చేసిన వాళ్ళ తప్పుల వల్ల వాళ్ళు పోయారు, లేకపోతే వాళ్ళే గెలిచి ఉండేవాళ్ళు అని అంటున్నారు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఇక్కడ కానీ అనేక మార్పులు వచ్చినాయి అంటే దానికి అనేక కారణాలు. ఆ కారణాల్లో ఈ కూడా ఒక కారణంగా తీసుకోవచ్చు. ఆ కారణం ఏంటంటే ఒక వీక్ మైండెడ్ సొసైటీలో వీక్ మైండెడ్ ఫెలోస్ నిర్మాణం అయ్యి బయటకు వస్తున్నారు. వాళ్ళు చిన్నదానికి కూడా రెస్పాండ్ అయ్యి ఆత్మహత్యలు చేసుకోవటం కానీ, లేకపోతే వాళ్ళకి సరైనటువంటి అవకాశాలు ఎదిగేదానికి లేకుండా వచ్చినాయి కాబట్టి ఇబ్బంది పడుతున్నారు. దీన్ని మార్పు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది, రాజ్యాంగం ద్వారా ఉంది. ఆ రాజ్యాంగంలో రాసుకున్నటువంటి అనేక హక్కుల్ని కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది, కేవలం ప్రభుత్వం మీదే కాదు. ఎవరైతే ప్రభుత్వ లబ్ధి పొందుతున్నారో, ఇప్పుడు సినిమాల్లో మాకు నంది అవార్డు ఇవ్వడం అడుగుతున్నారు, నంది అవార్డు మీకు ఎందుకు ఇవ్వాలి? నంది అవార్డు ఇవ్వడం అంటే డబ్బు ఖర్చు పెట్టడమే కదా, ఆ డబ్బు ఎవరిది?
ప్రజలది.
ప్రజలది. అదేవిధంగా నంది అవార్డు కూడా పక్కన పెట్టండి, మీరు విదేశాల్లో మీ సినిమాకు కనుక మంచి మంచి అవార్డులు వస్తే మీరు జనం ఎంత మెచ్చుకుంటున్నారు, మీకంటే డబ్బు గల వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ సెలబ్రిటీస్గా మీకు ఒక దాన్ని ఏమంటారు, ఒక పేరు ప్రఖ్యాతలు వచ్చి మిమ్మల్ని డెమిగాడ్స్గా ఎందుకు చూస్తున్నారంటే, మీరు ఏ పాత్రలో మీరు పోషిస్తున్నారో ఆ పాత్రలో జీవించి ఆ పాత్రలే మీరు నిజ జీవితంలో కూడా అలాగే ఉంటారు అని భావిస్తున్నారు. సో అలాంటి మీరు మీ మీద ఒక బాధ్యత కూడా ఉంది కాబట్టి సినిమాలు తీయటంలో కానీ లేకపోతే అంటూ వాడి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఎలా దాన్ని ప్రివెంట్ చేయాలి, లేకపోతే జరిగిన దాన్ని ఎలా మినిమైజ్ చేసి క్లోజ్ చేసి అందరికీ ఆమోదయోగ్యంగా న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. దాన్ని సమర్థనీయంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు జరగలేదు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా మేము 80 మందిని వర్కర్లు పెట్టాము, అంతా బాగానే ఉండింది, ఈ గతంలో ఎప్పుడు జరగలేదు కాబట్టి ఇది జరిగింది కాబట్టి అంటూ వాడి ఇన్సిడెంట్ మేమేం చేయగలుగుతామని చెప్పి రాసే చేతులు ఎత్తేస్తే కుదరదు. ఇప్పుడు ఇంకోటి మరో ముఖ్యమైన విషయం, ఆ థియేటర్లలో అనేక మార్పులు చేస్తున్నారు. ఏది భవిష్యత్తులో ఏం జరగకుండా అందుకు చేస్తున్నారా, లేకపోతే ఎవిడెన్స్ని మీరు లేకుండా చేయడానికి చేస్తున్నారా?
ఓకే.
ఇప్పుడు గేట్లు మార్చేశారనుకోండి, కొత్త వాడు పోయినప్పుడు అన్ని గేట్లు బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. మొన్న జరిగినప్పుడు ఎట్లా ఉందో అట్లే ఉంచాలి. సీన్ రీకన్స్ట్రక్షన్ అనేది ప్రొటెక్ట్ చేయాలి. పోలీసు వెను వెంటనే చర్యలు తీసుకొని అన్ని ఫోటోలు తీసుకొని పెట్టుకున్న తర్వాతనే వాళ్ళకి పర్మిషన్ ఇస్తేనే అక్కడ మార్పులు జరగాలి.
అవును.
కాబట్టి ప్రతి వాడు కూడా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తూ ఆలోచించి వాళ్ళ బాధ్యతలో భాగంగా మార్పు అనేది సహజంగా తీసుకొచ్చి మంచి చేస్తారని నేను ఆశిస్తాను.
ఇంకొకటి ఏంటంటే ఈ allu arjun విషయంలోనే, ఈ కేసు విషయంలోనే సార్, allu arjun ఇంటి మీద దాడి చేసిన వాళ్ళ మీద కేసు పెట్టారు. అలాగే తెల్లారి వాళ్ళు జైలు మళ్ళీ స్టేషన్ నుంచి కూడా బెయిల్ మీద వాళ్ళు కూడా బయటికి రావడం కూడా జరిగింది. ఆ బయటికి వచ్చిన మరుక్షణం నుంచి వాళ్ళకి ఫేక్ కాల్స్, అంటే allu arjun ఫ్యాన్స్ మేమని చెప్పేసి చంపేస్తాము అని చెప్పేసి కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి.
అది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అంటే వీళ్ళు ఒకవేళ నేరస్తులు రుజువు అవుతే వాళ్ళకి ఎలాంటి చర్యలు వర్తిస్తాయి? అదే కాకుండా ఇది ఎటు అంటే నిజంగానే ఇది చట్టపరంగా వెళ్తుందంటారు?
రెండు విషయాలమ్మా. ఆంధ్ర తెలంగాణ అనే ఒక డివిజన్ లాగా చేసి దాన్ని అడ్డం పెట్టుకొని ఫైట్ చేసి తెలంగాణ అనేది తెచ్చారు.
అవును.
ఇంకా కూడా ఆ సెంటిమెంట్ మీద బేస్ చేసుకొని కొంతమంది ఎవరో ప్రొఫెసర్ అంటాడు, మీరందరూ వెళ్ళిపోండి బుట్టలు తీసుకొని అని.
అవును.
మేమందరం వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్తాము? అక్కడ పోయి సినిమా తీసుకుంటే ఆ సినిమా అయినా చూడటానికి మీరు అయినా చూడకుండా ఉంటారా?
ప్రెస్ మీట్ పెడితే చెప్తున్నారు కదా సార్, ఇక్కడ ఉండొద్దు, ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోవాలి అని చెప్పేసి.
అది దాన్ని ఖండించారు కదా అందరూ, తెలంగాణ నాయకులు ఖండించారు, గవర్నమెంట్ కూడా ఖండించింది, తప్పని చెప్పింది.
అదే.
ఇప్పుడు ఆయన ఏదైనా చేస్తుంటే చట్ట ప్రకారం ఆయన మీద కేసు పెట్టారు, లోపల పెట్టారు. ఇంటి మీద దాడి ఎలా చేస్తారు? తప్పు కదా. అదేవిధంగా సరే దాడి చేశారు, వాళ్ళ మీద కేసు పెట్టారు, వాళ్ళని మీరు బెదిరించేది ఏంటి? అది కూడా తప్పే. చట్టపరంగా అన్నీ జరగాలి. చట్టాన్ని మీ చేతుల్లో తీసుకొని వాళ్ళకి బెదిరింపు కాల్ చేయటము తప్పు, వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళటము తప్పు, మీ మీదకి వాళ్ళు ఫోన్లు చేసి మిమ్మల్ని బెదిరించడం ఇంకా తప్పు.
అదే.
కాబట్టి నేను ఖండిస్తున్నాను. వీటితో పాటు రాబోయే రోజుల్లో తొందరగా ఇష్యూ క్లోజ్ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒకవేళ ఇక్కడ బెయిల్ రాకపోతే మళ్ళీ ఆయన హైకోర్టుకి వెళ్ళాల్సి వస్తుంది, లేదా సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సి వస్తుంది. వేచి చూద్దాం.
సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సి వస్తుంది. వేచి చూడాలి. ఇంకా విషయంలో వేచి చూడాల్సిందే. కానీ సామాన్య ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే, ఇప్పుడు ఒక సెలబ్రిటీ మిడిల్ క్లాస్ మహిళ చనిపోతే ఇమీడియట్గా ఆయన స్పందించినందుకే ఇదంతా కూడా జరిగింది. కానీ పూర్ పీపుల్స్ అంటే చాలా నిరుపేద కుటుంబాల వాళ్ళు చనిపోతున్నారు ఫుడ్ పాయిజన్ అయి. మరి ఆ కుటుంబాలని ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే కావచ్చు, రాష్ట్రానికి సంబంధించిన నాయకుడు సీఎం కావచ్చు, ఏ రోజైనా ఏ ఒక్కరి దగ్గరికైనా కానీ వచ్చి ఎందుకు వాళ్ళు పరామర్శించరు, వెంటనే స్పందించరు, ఎందుకు న్యాయం చేయరు అంటున్నారు. మరి ఈ వీటిపైన ఏం చెప్తుంది సార్ న్యాయం?
వీటి మీద కూడా ఖచ్చితంగా ఎవరు చనిపోయినా అది వ్యవస్థలో ఉన్న తప్పులు లోటుపాట్లు జరుగుతుంది. చనిపోవడం అనేదానికి ఆత్మహత్యల విషయంలో కానీ లేకపోతే యాక్సిడెంట్లుగా చనిపోవడం కానీ రెండు పొరపాటే. ఎందుకంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు వేదాలు ఏం చెప్తుందంటే మనిషి జీవితం ఎంతో విలువైంది.
అది.
మనిషిగా పుట్టినోడికి వివేకంతో ఆలోచించే అవకాశం ఉంది కాబట్టి వాడు ఎక్కువ బతకాలి.
హ్మ్.
నేచురల్గా వాడు చచ్చిపోవాల్సిన టైం వచ్చి చచ్చిపోవడం వేరు, అకస్మాత్తుగా లేకపోతే ఆత్మహత్యల రూపంలో చచ్చిపోవడం వేరు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి జరగకుండా ఉండేటట్టు చేయాలి. ఒకవేళ అలాంటి జరిగినప్పుడు ఎవరైతే కన్సర్న్ ఉన్నారో అది కూడా ప్రభుత్వంలో ఉండేవాళ్ళు వెనువెంటనే స్పందించి వాళ్ళకి వెళ్ళి వాళ్ళ కుటుంబీకులతో మాట్లాడి వాళ్ళకు కొంత సంతాపం తెలియజేసి వాళ్ళకి మేము ఉన్నాము, ఆ మనిషి చచ్చిపోయినందువల్ల మీకు అన్యాయం జరగదని చెప్తే వాళ్ళు మిగతా వాళ్ళు ప్రశాంతమైన జీవితం గడుపుతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది మన సంస్కృతిలో భాగం. అక్కడికి వెళ్ళటం లేదంటే మీలో ఏదో లోటుపాట్లు ఉన్నాయి.
రెండోది, ఎవరి వల్ల ఎందువల్ల ఎవరు చనిపోతున్నారు అనేది కనుక పరిశోధనలు అయితే ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని కేసులు పెట్టి వాళ్ళని జైలుకి పంపించాల్సిన బాధ్యత అయితే అవసరమైతే ఎంతైనా ఉందని నేను విశ్వసిస్తాను.
చూశారు కదా, మరి ఇప్పటివరకైతే సార్ ఏం చెప్పారని కూడా. ఎందుకంటే ఇప్పుడు allu arjun case విషయంలో కావచ్చు, ఆ విషయంలోనే మరి allu arjun ఇంటి మీద దాడి చేసిన వాళ్ళకి, ఆ దాడి చేసిన వాళ్ళకి బెదిరింపు కాల్స్ ఎలాగైతే వస్తున్నాయి, ఇవన్నీ కూడా నేరం కిందనే పరిగణించబడుతుంది. కాబట్టి ఇవన్నీ వ్యక్తిగత కక్షపూరితంగా రివెంజ్ తీర్చుకుంటున్న కేసుల్లాగే కనిపిస్తున్నాయి. అలాగే కేటీఆర్ గారి కేసు కూడా కావచ్చు అని చెప్పేసి చాలా క్లుప్తంగా కూడా మనకు వివరించడం జరిగింది. ఇవన్నీ కూడా సొసైటీ మీద గౌరవం లేకపోవడం వల్లే, అందరు కూడా సెల్ఫ్గా వాళ్ళు ఈగోలకు వెళ్ళడం వల్లే ఇదంతా జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.